హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి చింతపండుతో అవసరం లేకుండా నిమ్మరసంతో పప్పుచారు. ఈ మధ్య మనకి చింతపండు ఆరోగ్యానికి అంత మంచిది కాదని ఎక్కువగా అన్నిట్లో నిమ్మకాయ, ఉసిరికాయ, మామిడికాయ ఇలా వాడుతూ ఉన్నాం కదా. అంతేకాదు, ఎప్పుడన్నా ఒక్కొక్కసారి అనుకోకుండా ఇంట్లో చూసుకోకుండా ఉంటే చింతపండు అయిపోయినా కూడా ఇంట్లో 3-4 నిమ్మకాయలు ఉంటే చాలు, చాలా టేస్టీ అయిన నిమ్మరసంతో పప్పుచారు చేసేసుకోవచ్చు. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇప్పుడైతే ముందు కుక్కర్ తీసేసుకొని ఆ కుక్కర్లో మీకు ఎన్ని పప్పు కావాలంటే అన్ని పప్పు వేసేసుకోండి. ముందు ఉట్టిపప్పు అయితే చేసుకోవాలి కదా. ఇంక ఇక్కడ నేనైతే 2 గ్లాసులు పప్పుచారు కోసం పప్పు వేశాను. ఒక అర గ్లాస్ మాత్రం మామూలుగా ఉట్టిపప్పు తీసుకుందామని వేశాను. వీటిని వాటర్ పోసేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఇంక ఇప్పుడు దీనిలో సరిపడా వాటర్ వేసుకోవాలి. మనం కందిపప్పుకి 1కి 2 వాటర్ వేస్తాం కదా కుక్కర్లో వేసేటప్పుడు, అలాగే వేసేసుకోండి. మీరు ఎన్ని గ్లాసులు పప్పు వేసుకుంటే అలాగే. ఇంకా మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీ కుక్కర్ ఎన్ని విజిల్స్కి ఉడుకుతుందో అన్ని విజిల్స్ వచ్చే వరకు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. ఇదిగోండి, మా కుక్కర్ అయితే ఒక 5-6 విజిల్స్ వస్తే చాలు, పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఇక్కడ మనకు పప్పు ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు ఇది మనం కొంచెం ఉట్టిపప్పు తీసుకుందాం అనుకున్నాం కదా, అందుకని చెప్పి ఇందులోనే నేను రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేస్తున్నాను. మనకి ఇక్కడ పప్పు చూసారా గట్టిగా ఉంది కదా. మనకు ఉట్టిపప్పు తీసుకునేటప్పుడు ఇంత గట్టిగా ఉన్న పప్పు తీసుకుంటే ఇంకా సేపటికి ఇంకా గట్టిగా అయిపోయి ఎండిపోయినట్టు అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే స్టవ్ మీద కొంచెం నీళ్లు వేడి చేసి ఈ పప్పులో వేసి కలుపుకోండి. మీకు ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా అయ్యే వరకు వాటర్ వేసి కలుపుకుంటే కొంచెం మనకు అనుకనుగ్గా ఉంటుంది. ఇదిగోండి చూసారు కదా, ఇలా వాటర్ వేసి కలిపిన తర్వాత ఇలా ఉంది. ఒకప్పుడైతే ఇంతకుముందు చూపించాను కదా, అంత గట్టిగానే చేసేవాళ్ళు ఉట్టిపప్పు అంటే. కానీ ఇప్పుడు ఎందుకు అంత గట్టిగా ఉంటే నచ్చట్లేదన్నమాట. ఇంక ఈ పప్పు అంటారా, ఎలాగో వాటర్ వేసేసి మనం మిక్సీ పట్టుకుంటాం కదా పప్పుచారు కంటే, అందుకని దాన్ని వదిలేసాను. ఇదిగోండి, మనం పప్పుచారులో ఏమేమైతే వేసుకుంటామో అవన్నీ కూడా కట్ చేసి తీసుకొచ్చాను. కరివేపాకు కూడా తీసుకొని వచ్చేసాను అనమాట. స్టవ్ వెలిగించి మీరు ఏ గిన్నెలో అయితే చారు పెట్టుకుందాం అనుకుంటున్నారో ఆ గిన్నె స్టవ్ మీద పెట్టేసి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇదిగోండి, ఇంక ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి మీ దగ్గర దొరికితే కనుక సాంబార్ ఉల్లిపాయలు అని ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలైనా తీసుకోండి. ఉల్లిపాయలు పాటును వేసుకుంటే పప్పుచారులో బాగుంటుంది. ఒక 4 ఉల్లిపాయలు ఇలా పొట్టు తీసేసి అలాగే వదిలేసాను కట్ చేయకుండా. ఒక 4 మాత్రం కట్ చేసి తీసుకున్నాను. ఒక చిన్న దోసకాయని కూడా చెక్కు తీసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను. అలాగే 2 టమాటాలు కూడా తీసుకొని పొడవుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 ములక్కాయలు కూడా పెద్దవి తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చీలు కూడా ఇలా చీలికలు చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
అలాగే 2-3 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకొని ఇంక ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్నవన్నీ కూడా వరుసవారి వేసేసుకోవాలి. ముందు ఉల్లిపాయలు, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత దోసకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ కూడా వరుసవారి వేసుకోండి. నేనైతే ఇంట్లో ఉన్నవి ఇవి వేసాను. మీరు ఇంకేమైనా కావాలన్నా కూడా ఇష్టంగా తినే వెజిటబుల్స్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకుంటే రుచిగా ఉంటాయి కూరలు, ఉంటే వేసుకోండి, లేకపోతే మెత్తటుప్పు అయినా వేసేసుకోండి. ఇప్పుడు అన్నీ కూడా ఒకసారి గెరిటతో ఇలా బాగా కలిపేసి ఇంక మూత పెట్టి ఒక్క 2-3 నిమిషాల పాటు ఈ ముక్కల్ని ఇలాగే మగ్గనిద్దాము. అలాగే ఒక నిమిషం మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి వీటిని మగ్గనిద్దాము. మధ్యలో మాత్రం అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి, ఏ ముక్కలైనా ఏ కూరైనా సరే. ఈ ముక్కలు మగ్గేలోపు మనం ఉట్టిపప్పును మిక్సీ పట్టుకుందాము. కొంతమంది పప్పుని అలాగే వాటర్ వేసి కలిపి వేసేసుకుంటారు, కానీ మనకు అది ఎంత కుక్కర్లో మెత్తగా ఉడికినా కూడా అడుక్కి చేరుకుంటుందన్నమాట. కొంచెం పప్పు పప్పులు పప్పులుగా అలా లేకుండా ఉండాలంటే ఈ పప్పుని మనం ఒకసారి మిక్సీ పట్టుకున్నామంటే చక్కగా మెత్తగా పేస్ట్ అల్లే అయిపోతుంది, పప్పుచారులో మంచిగా కలిసిపోతుంది. నేనైతే ఇలాగే పడతాను. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే అలాగే అయినా సరే ఉంచి వాటర్ వేసి కలిపి వేసుకోవచ్చు. ఇదిగోండి మిగతా పప్పు అంతా కూడా ఇలాగే మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఎప్పుడైనా సరే పులుసు అయినా పప్పుచారు లాంటివైనా మనం వెంటనే వాటర్ వేసేసి ఉడికించకూడదు. ముక్కలు 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ వేసుకుంటే మనకు ఆ పప్పుచారు అయినా పులుసు అయినా రుచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు మనకు 2-3 నిమిషాలు అయ్యింది. ఇప్పుడు మనం వేసిన వెజిటబుల్స్ అన్నీ కూడా మునిగే వరకు వాటర్ వేసుకోండి. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఈ ముక్కలన్నీ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ లోపు నేను మీకు ఈ బొప్పాయికాయ గురించి చెప్తాను. ఈ బొప్పాయికాయ అమ్మ పంపించింది. మనం బయట మార్కెట్లో తెచ్చుకున్న, ఒక్కొక్కవేళ మన ఇంట్లో చెట్టుండి కాయ కోసినా కూడా మనం పచ్చిగా ఉన్నప్పుడు కోస్తాం కదా, ఈ కాయ చాలా తేలిగ్గా పండిపోవాలి. మనకంటే ఎలాంటి మందులు వేయాల్సిన అవసరం లేదు. ఆ కాయకి తొడుము కట్ చేసేసి ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టేయండి. మనకి ఎంత చక్కగా పండిపోతుందో. ఈ ముక్కలు నేను కట్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. ఈ టిప్ మా అమ్మ చెప్పిందనమాట, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరికైనా అవసరమైనప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఈ పప్పుచారుని నిమ్మరసంతో ఎలా పెట్టాను, నాకు ఎంత బాగా నచ్చింది అన్నది మీకు ఇక్కడ చెప్తానమాట. మామూలుగా మనం ఉట్టిపప్పు వండుకుంటాం కదా అప్పుడప్పుడు, ఆ పప్పు ఒక పూట బాగానే వేసుకుంటాము. ఇంకా సాయంత్రమో తెల్లారి పొద్దున్నేనో మనకు వేసుకోబుద్ది అవ్వదు, ఆ పప్పు మిగిలిపోతుంది, అది ఫ్రిడ్జ్లో అలాగే ఉంటుంది. మా ఇంట్లో కూడా ఒక పూట అలాగే ఉంది. ఇంకా మా అమ్మ ఉందన్నమాట, ఆ రోజు అడిగింది, పప్పు ఉండిపోయిందిగా చిన్న, ఫ్రిడ్జ్లో పెట్టావు కదా పప్పుచారు పెట్టకపోయావా అంది. ఇంకెందుకులే అమ్మ ఆ పప్పు తీసి పడేస్తానులే అంటే, హే పప్పుచారు పెట్టు బాగుంటుందిగా అన్నది.
సరే, మా అమ్మకి నేను పెట్టిన పప్పుచారు అన్నా కూడా చాలా ఇష్టము. సరేలే పెడతానులే అన్నాను. ఇంకా వెళ్ళి చూస్తే చింతపండు నానబెడదామని చింతపండు లేదు. అయ్యో అమ్మ, నువ్వు ఎంతగా అడిగితే చింతపండు లేదమ్మా అంటే మా అమ్మ అన్నదనమాట, ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయా, నిమ్మకాయలు ఉంటే నిమ్మరసం వేసి పెట్టు, ఇంతకుముందు చింతపండు లేకపోతే ఎప్పుడన్నా నిమ్మకాయలు ఉంటే మాత్రం నిమ్మరసం వేసి కూడా పెట్టేవాళ్ళం పప్పుచారు, ఒకసారి చేసి చూడరాదా అన్నది. సరే అయితే చేస్తానులే, నిమ్మకాయలు అయితే ఇంట్లో ఉన్నాయి అని అన్నాను. ఇప్పుడు ఈ మధ్య మన ఇళ్లల్లో చింతపండు ఉన్నా లేకపోయినా కూడా నిమ్మకాయలు మాత్రం తప్పనిసరిగా ఉంటున్నాయి కదా. ఇంకా వేడి నీళ్ళలో నిమ్మరసం వేసుకొని తేనె వేసుకొని ఇలా తాగుతూనే ఉంటాం కదా. మనకి ఎవరన్నా ఇచ్చినా ఉంటాయి, ఒక్కొక్కసారి బయట అయినా తెప్పించుకుంటూనే ఉంటాం. నిమ్మకాయలు ఎప్పుడూ ఇంట్లో ఉంటూనే ఉంటాయి, ఎప్పుడో ఉండకపోవటం జరుగుతుంది. కానీ అలా నిమ్మరసం వేసి పప్పుచారు పెట్టాను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా తిని ఇది వీడియో చేసి మీకు చూపించాల్సిందే అనుకున్నాను అప్పుడు. ఇదిగోండి, మీకు కబుర్లు చెప్పేలోపు ఇంకా మనకు ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి. మనం నిమ్మరసం వేసి చేసుకోవటం వల్ల మనకు పని కూడా తగ్గినట్టు అనిపిస్తుంది. ఆ చింతపండును ముందుగా నానబెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, రసం తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఒకసారి ముక్కలన్నీ బాగా కలిపేసి ఇంక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పు అంతా వేసేసుకోండి. ఇంకా వాటర్ మీకు ఎంత పలచగా పప్పుచారు కావాలనుకుంటున్నారో అంతగా సరిపడా వాటర్ వేసుకోండి. నేనైతే దగ్గర దగ్గర ఈ పప్పుచారుకు 1 లీటర్ దాకా వాటర్ వేసాను. పప్పు మిక్సీ పట్టేటప్పుడు అయితే ఏమి, మళ్ళీ తర్వాత ఈ పప్పు వేసిన తర్వాత అయితే ఏమి. ఇంక ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలిపిన తర్వాత ఇంక ఇప్పుడు ఇందులో నిమ్మరసం కూడా వేసేసుకోవాలి. వేడి మీద వేయకూడదు, చేదొస్తుంది అలా అంటారు కదా, ఏం అవసరం లేదు. నిమ్మరసం కూడా వేసేసి ఇంకా అప్పుడు పప్పుచారు మరిగించుకోవాలి. ఇదిగోండి, ఈ పప్పుచారుకి నేను 3 నిమ్మకాయలు అయితే వేస్తున్నాను. పులుపు అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు మీ ఇష్టాన్ని బట్టి, ఒక కాయ ఎక్కువ తక్కువ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నిమ్మరసం కూడా ఈ పప్పుచారులో పిండేసి ఒక 5 నుంచి 7-8 నిమిషాల వరకు ఈ పప్పుచారుని బాగా మరగనివ్వండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలా గెరెట్తో తిప్పుకుంటూ మరగనివ్వండి. ఒక్కసారి లాస్ట్లో ఉప్పు కారం అన్నీ చూసుకోండి, ఏమైనా తక్కువైందనుకుంటే వేసుకోవాలి. మనం ఇందులో సాంబార్ పొడి వేయలేదు కాబట్టి మనం సాంబార్ పొడి వేసుకొని అయినా నిమ్మరసం వేసుకొని చేసుకోవచ్చు ఇదే పద్ధతిలో. ఇదిగోండి, ఇంక ఇప్పుడు మనకు అన్ని రుచులు అడ్జస్ట్ అవ్వటం కోసం 1 టేబుల్ స్పూను బెల్లం వేసుకోండి మీకు ఇష్టమైతే. మనం 1 టేబుల్ స్పూన్ బెల్లం వేయటం వల్ల అన్ని రుచులు అనేవి అడ్జస్ట్ అవుతాయి. ఇంక ఇప్పుడు ఆ బెల్లం కూడా కరిగిపోయింది అనుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంక మళ్ళీ ఒక్క నిమిషం మరిగించేసి ఇంకా స్టవ్ ఆపేసుకుంటే మనకు పప్పుచారు రెడీ అయిపోయినట్టే. ఈ పప్పుచారుని మనం ఇందాక తిరగమాత వేసుకున్నాం, మళ్ళీ లాస్ట్లో ఒక్కసారి తిరగమాత వేసుకుంటే రుచి మరింత అదిరిపోతుంది. ఇంట్లో నెయ్యి ఉంటే నేతితో వేసుకోండి, తిరగమాత అదిరిపోతుంది. లేకపోతే ఆయిల్తో అయినా వేసుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2-3 ఎండుమిరపకాయలు వేసేసుకొని ఇవన్నీ కూడా వేగిన తర్వాత లాస్ట్లో 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఒక్క పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసేసుకొని అంతా కలిపేసి చారులో వేసేసుకోండి. ఈ తిరగమాత వేసిన తర్వాత వెంటనే ఇలా మూత పెట్టేసేయండి, ఆ ఫ్లేవర్ పోకుండా ఉంటుంది. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఈ మూత తీసేసి ఒక్కసారి అంతా బాగా కలిపేసుకోండి. మనం వేసిన లాస్ట్లో వేసిన తిరగమాత పప్పుచారుకు బాగా పట్టి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా మనకు పప్పుచారు ఉన్నాయంటే వడియాలు కూడా కావాలి కదా. ఇంక ఇంట్లో వడియాలు ఉన్నాయనుకోండి, కొంచెం ఆయిల్ పెట్టేసుకొని ఇలా బియ్యం పిండి వడియాలు, మీ దగ్గర ఏ వడియాలు ఉంటే ఆ వడియాలు వేసి వేయించేసుకోండి. ఇందాక మీకు బొప్పాయికాయ చూపించాను కదా, మీకు లాస్ట్లో బొప్పాయికాయ ముక్కలు కూడా చూపిస్తా అన్నాను కదా. ఇదిగోండి కట్ చేసిన తర్వాత చూడండి ఎంత ఎర్రగా పండిందో, ఎంత స్వీట్గా ఉంటుందోనండి. మన చెట్టుకాయ అంటే అంతే కదా. అమ్మ దగ్గర బొప్పాయి చెట్టు ఉంది, ఇంకా ఆ కాయ అనమాట ఇది. ఇదిగోండి మనకి ఇంకా పప్పుచారు రెడీ అయిపోయింది, వడియాలు రెడీ అయిపోయాయి. మరి ఈ పప్పుచారుని సర్వ్ చేసేసుకుందాము. పప్పుచారు అంటే ఎవరికైనా ఇష్టమే కదండి. అచ్చంగా నాన్ వెజ్లు తినేవాళ్ళు కూడా పప్పుచారు మాత్రం వేసుకొని తింటారు. ఏ కూరలు వెజ్ల్లో ఇష్టం లేకపోయినా కూడా పప్పుచారు అంటే అందరు ఇష్టంగా తింటారు. ఏ కూరతో మనం తినలేకపోయినా అక్కడ పప్పుచారు ఉందంటే అది ఎంత టేస్ట్ లేకపోయినా కూడా ఆ పప్పుచారు వేసుకొని మాత్రం తినేయగలుగుతాము. కానీ ఈ పప్పుచారు మాత్రం రుచి అదిరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మామూలుగా మా అమ్మకి చింతపండు వేసి చేసేవి నిమ్మరసం వేసి చేస్తే అంత నచ్చవు. ఇంకా కానీ ఎప్పుడో ఒక్కసారి చేసిందంట నిమ్మరసం వేసి. ఇంక నేను పప్పు ఎక్కడ బారేస్తాను అని చెప్పిందంట, నిమ్మరసం వేసి చేయి బాగుంటుందని. తనకు కూడా అది రుచి ఎలా ఉంది అన్నది గుర్తులేదంట. ఇంకా తిని చెప్తుందనమాట, అసలు చాలా అంటే చాలా బాగుంది నిజంగా. తను కూడా వీడియో చేసి పెట్టి చిన్న అందరూ చేసుకుంటారని చెప్తుందనమాట. ఇదిగోండి చక్కగా ఇంకా వేడి వేడిగా అన్నం పెట్టేసుకొని ఉట్టిపప్పు చేసుకున్నాం కదా, ఉట్టిపప్పు మాగాయ పచ్చడి వేసుకున్నాను. ఇంకా మనం పెట్టుకున్న నిమ్మరసంతో పప్పుచారు కూడా వేసుకొని వడియాలు వేసుకొని లాగించేయటమే మరి. ఇంకా అంతే, ఎంతో టేస్టీగా నిమ్మరసం పప్పుచారు రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇలా ఉల్లిపాయలు పాటిని వేసుకొని పప్పుచారులో వేసుకొని తింటాం ఇష్టం అన్నది కూడా కమెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా ఇష్టము. కోడిగుడ్డు ఇష్టంగా తిన్నగాని నేను ఈ ఉల్లిపాయలు మాత్రం చాలా ఇష్టంగా తింటాను. అవి ఎంత రేటు పెరిగినా సరే నేను వాటిని మాత్రం తగ్గించి వాడలేను. సరే మరి మీకు ఇప్పటికే కబుర్లు ఎక్కువ చెప్పాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.